రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక channel K R K Reddy YouTube channel. మార్చి ఇరవయో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ఇరవై ఐదు నుంచి నలభై రూపాయలు. సన్న చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. గోరుచిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. వైట్ బీన్స్ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. వరి వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. ఉజాల వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. పాలెం వంకాయ కిలో ఇరవై నుంచి నలభై ఐదు రూపాయలు. చౌ వంకాయ కిలో పదిహేను నుంచి పద్దెనిమిది రూపాయలు. క్యారెట్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బీట్ రూట్ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు. నూకల్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. బంగాళాదుంప కిలో పది నుంచి పదిహేను రూపాయలు. కాకరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. సొరకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. బీరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. పొట్లకాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు. గుమ్మడికాయ కిలో నాలుగు నుంచి ఐదు రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో నాలుగు నుంచి ఐదు రూపాయలు. బెండకాయ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. మునక్కాయ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు. క్యాప్సికం కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. స్వీట్ కార్న్ కిలో ఎనిమిది నుంచి పద్నాలుగు రూపాయలు. కొత్త అల్లం యాభై నుంచి అరవై రూపాయలు. పాత అల్లం ముప్పై నుంచి యాభై రూపాయలు. టెంకాయలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. పచ్చి శనకాయలు కిలో యాభై నుంచి అరవై రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో డెబ్బై ఐదు నుంచి ఎనభై రూపాయలు. ఉసిరికాయలు కిలో డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు రూపాయలు. దొండకాయ కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు. వెల్లుల్లి కిలో నూట అరవై నుంచి నూట డెబ్బై రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు రూపాయలు. పచ్చబఠాని కిలో డెబ్బై నుంచి ఎనభై రూపాయలు. మామిడికాయ కిలో ఇరవై ఐదు నుంచి యాభై రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో ఐదు నుంచి పది రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు. క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా వంద నుంచి రెండు వందలు రూపాయలు. ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర యాభై నుంచి నూట ఇరవై రూపాయలు. ముల్లంగి ముప్పై కిలోల బస్తా మూడు వందలు నుంచి నాలుగు వందల యాభై రూపాయలు. కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా మూడు వందలు రూపాయలు. పుదీనా యాభై కట్టలు నూట యాభై రూపాయలు. కొత్తిమీర యాభై కట్టలు యాభై నుంచి వంద రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ వంద రూపాయలు. టమాటా చెర్రీ కిలో యాభై నుంచి అరవై రూపాయలు. అరటిపువ్వు కిలో పద్దెనిమిది నుంచి ఇరవై రూపాయలు. కందగడ్డ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు.
చామగడ్డ కిలో నలభై నుంచి యాభై రూపాయలు. అలసంద కాయలు కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. బెంగళూరు వంకాయ ముప్పై నుంచి నలభై రూపాయలు. కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.